ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులకు కరువు భత్యం విడుదల కోసం ఎదురుచూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం శుక్రవారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ఏడాది జనవరికి సంబంధించి రెండు శాతం డిఏను ప్రకటించింది. దీంతో రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న డిఏల సంఖ్య ఐదుకి చేరింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతంగా ఉన్నది. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి పెండింగ్లో ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అంటే రెండు వేల ఇరవై రెండు జూలై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, రెండు వేల ఇరవై మూడు జనవరి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, జూలై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం మూడు డిఏలను పెండింగ్లో ఉంచింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై, ఈ ఏడాది జనవరి మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉండడం జరిగింది. ప్రస్తుతం ఐదు డిఏలు కలిపి పదహారు పాయింట్ మూడు ఎనిమిది శాతం పెండింగ్లో ఉంది. వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందా అని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి కాలయాపన చేస్తుంది. ఇంకోవైపు ఉద్యోగులకు సంబంధించి వివిధ రకాల బిల్లులు సుమారు ఎనిమిది వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. వాటిని వచ్చే నెల నుంచి ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల వరకు విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పీఆర్సీ అమల్లోకి రావాల్సి ఉంది. పీఆర్సీ కమిటీ నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించలేదు. ఒకవైపు డిఏలు, ఇంకోవైపు పెండింగ్ బిల్లులు, మరోవైపు పీఆర్సీ అమలు కాకపోవడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు.